Hello friends, very good evening everyone. రీసెంట్గా మనకి TGPSC గ్రూప్ త్రీ ఎగ్జామ్ అయితే జరగడం జరిగింది. సో ఈ పేపర్లో మనకి పాలిటీకి సంబంధించినటువంటి ఒక ఫిఫ్టీ మార్క్స్కి ఫిఫ్టీ క్వశ్చన్స్ అయితే ఉన్నాయి. సో క్వశ్చన్స్ యొక్క ప్యాటర్న్ ఒకసారి చెక్ చేద్దాం. ఆల్మోస్ట్ మనకి ఏదైతే మనకి గ్రూప్ టూ పాలిటీ సిలబస్ ఉందో ఆల్మోస్ట్ సిమిలర్గానే ఈ యొక్క పాలిటీ సిలబస్ అయితే ఉండడం జరిగింది. సో క్వశ్చన్స్ ఒకసారి ప్యాటర్న్ చెక్ చేసుకుందాం. అప్కమింగ్ మనకి గ్రూప్ టూ మెయిన్స్ ఉంది కాబట్టి ఇన్ కేస్ ఇదే ప్యాటర్న్లో ఎగ్జామ్ వస్తే దానికి అనుగుణంగానే మీరు ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది. ఒక స్ట్రక్చర్ తెలుసుకోవడానికి ప్రయత్నం ఇది. ఒకసారి డైరెక్ట్ క్వశ్చన్స్ చూద్దాం. సో ఫస్ట్ చూడండి, the Public Service Guarantee Act for the time bound service will which state అని డైరెక్ట్ క్వశ్చన్ ఇచ్చారు. Public Service Guarantee Act for time bound services which state అని ఇచ్చారు. ఇక్కడ నేను కీ డిస్కస్ చేయట్లేదు, డైరెక్ట్గా అఫీషియల్గా వచ్చింది, వెయిట్ చేద్దాం. సో బట్ క్వశ్చన్ చూడండి, who describe the directive principle of state policy and as moral precepts for the state boundaries. Direct D P S P నుండి క్వశ్చన్ రావడం అయితే జరిగింది, directive principles of state policy. దీని తర్వాత మనకి యాంటీ డిఫెక్షన్ లా మీద క్వశ్చన్ వచ్చింది. ఫిరాయింపుల నిరోధ నిరోధక చట్టం పార్లమెంట్ లేదా రాష్ట్ర శాసనసభలు ఈ క్రింది ఫిరాయింపులకు వర్తిస్తుంది అంటే రాజకీయ పార్టీలుగా నామినేటెడ్ స్వతంత్రాలు అని చెప్పి. సో మనకి ఆప్షన్ బేస్డ్ ఎక్స్పెక్ట్ చేస్తాం కాబట్టి డైరెక్ట్ కాకుండా ఆప్షన్ బేస్డ్ క్వశ్చన్ అయితే రావడం జరిగింది. సో డైరెక్ట్గా ఇది current affair, Nari Shakti Vandana Adhiniyam bill, మహిళా bill, so women reservation bill. So ఇది డైరెక్ట్గా మనం current affair క్వశ్చనే అని మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఆప్షన్ బేస్డ్ ఉన్నాయి, డైరెక్ట్ క్వశ్చన్స్ అయితే లేవు. దీంతోపాటు మనకి సుప్రీంకోర్టు కోసం అయితే క్వశ్చన్ రావడం జరిగింది. సో ఎక్స్పెక్ట్ చేయొచ్చు, సీజే అపాయింట్మెంట్ జరిగింది కాబట్టి సుప్రీంకోర్టు మీద క్వశ్చన్ ఉంది. సుప్రీంకోర్టు డైరెక్ట్గా option based A or B. దాంతోపాటు మనకి పార్లమెంట్ మీద క్వశ్చన్ వచ్చింది. పార్లమెంట్ పార్లమెంట్ మీద కాదు, యూనియన్ లిస్ట్ స్టేట్ లిస్ట్ ఉన్నాయి కదా, వాటిపైన క్వశ్చన్ అయితే రావడం జరిగింది. దీన్ని బట్టి మనం చూసుకోవాల్సింది ఏంటంటే మనం ఒక నిమిషం sorry, union list state list concurrent లిస్టులు ఉన్నాయి కదా, ఆ లిస్టుల పైన కూడా క్వశ్చన్ అయితే రావడం జరిగింది. దీంతో పాటు మనం ఇక్కడ చూడొచ్చు, ఈ గవర్నెన్స్ పైన క్వశ్చన్ అయితే రావడం జరిగింది. E governance smart solution smart city project current affair క్వశ్చనే. దాంతోపాటు మనకి రైట్ గారు fundamental rights right questions fundamental rights కోసం వచ్చింది. అలా డిపి డిపిఎస్పి మీద కూడా క్వశ్చన్ రావడం జరిగింది. ఫండమెంటల్ రైట్స్ ఆప్షన్స్ చూసుకోండి, అన్ని ఆప్షన్ బేస్డ్ క్వశ్చన్సే. అదైనాక మన direct preamble direct question preamble పైన క్వశ్చన్ అయితే రావడం జరిగింది. తర్వాత జోనల్ కౌన్సిల్స్ పైన క్వశ్చన్ అయితే అడిగింది, ఇంటర్ స్టేట్ కౌన్సిల్స్. దీని తర్వాత డైరెక్ట్ ఫిఫ్టీన్ అంటే మన ఫైనాన్స్ కమిషన్లో ఫైనాన్స్ కమిషన్స్ ఎవరు, చైర్మన్ సార్. రీసెంట్గా మన సిక్స్టీన్ ఫైనాన్స్ కమిషన్ కూడా వేశారు కాబట్టి సో ఫైనాన్స్ కమిషన్ స్ట్రక్చర్ మనం చూసుకోవాలి ఫైనాన్స్ కమిషన్ది.
సి మనకి సిపిసి సిఆర్పిసిని మనం ఎక్స్చేంజ్ చేశారు కాబట్టి దాని తగ్గట్టు క్వశ్చన్ రావడం జరిగింది. Current affair క్వశ్చనే. భారతీయ సాక్ష్య అధినియంని దేన్ని రిప్లేస్ చేసి C P C, C R P C and Evidence Act అని. సో ఇది current affair question. డైరెక్ట్గా Constitution Amendment Act economically weaker section ఏ కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ ద్వారా తీసుకొచ్చారన్నారు. దీంతోపాటు దాని ఇంకా నెక్స్ట్లో బీసీ రిజర్వేషన్స్ కూడా ఉంది ఏ కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ అని. డైరెక్ట్గా అమెండ్మెంట్ మీద క్వశ్చన్స్ వస్తున్నాయి. సిఏఏ కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ యాక్ట్ ఒకసారి మీరు చూసుకోవాలి. తర్వాత డైరెక్ట్గా ఫండమెంటల్ రైట్స్ మీద క్వశ్చన్, ఫారినర్స్కి ఏ రైట్లు గ్రాంట్ చేశారని చెప్పి. మన ఇండియాకి fifteen sixteen nineteen twenty nine thirty only ఇండియాస్కి ఉంటాయి. రిమైనింగ్ వాడు అన్ని ఫారినర్స్కి ఉంటాయి కాబట్టి ఒకసారి డైరెక్ట్ క్వశ్చన్. అలాగే నేను పాలిటీ వీడియోలో ఏ చదవాలి చెప్పినప్పుడు మీకు చెప్పడం జరిగింది. మున్సిపాలిటీస్ కోసం వస్తుంది seventy fourth Constitution Amendment Act municipality కోసం ఇచ్చింది ఇది. డైరెక్ట్గా అది క్వశ్చనే. తర్వాత governor question question ordinance making power of governor. దీంతో పాటు మనం ordinance making power of president కూడా చూసుకోవాలి. అంటే జస్ట్ క్వశ్చన్స్ ప్యాటర్న్ ఎలా వస్తుంది, ఎక్కువగా మనకి ఆప్షన్ ఏబీలోనే ఎక్కువ క్వశ్చన్ ఇచ్చారు కాబట్టి మనం ఆ రకంగా ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది. దీనిలో క్వశ్చన్ ఏంటంటే అసర్షన్ రీజనింగ్ పైన కూడా క్వశ్చన్ అయితే రావడం జరిగింది. సో ఇది కూడా మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఎగ్జామ్లో, అసర్షన్ రీజనింగ్. సో ఈ రకంగా కూడా మన ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది అసర్షన్ రీజనింగ్లో. డైరెక్ట్లీ పంచాయతీస్ ఆల్రెడీ మన సిలబస్లో ఒక చాప్టర్ ఉంది కాబట్టి పంచాయతీస్ మీద క్వశ్చన్ అయితే రావడం జరిగింది. ఆప్షన్ బేస్డ్ అయితే త్రీ స్టేట్మెంట్స్ ఇచ్చారు. డిస్ట్రిక్ట్ కోర్ట్ జడ్జెస్ అంటే మనకి లోవర్ సబార్డినేట్ కోర్ట్స్ అంటే Supreme Court, High Court and lower subordinate courts, వీటిపైన కూడా క్వశ్చన్ వచ్చింది కాబట్టి సో అవి కూడా మనం చూసుకోవాలి జ్యుడిషియర్లో. తర్వాత ఎలక్షన్ కమిషన్ పైన క్వశ్చన్ వచ్చింది. కాన్స్టిట్యూషన్ బాడీస్ మన సిలబస్లో ఉంది. సో ఎలక్షన్ కమిషన్ పైన కూడా క్వశ్చన్ వచ్చింది కాబట్టి దాని తగ్గట్టు మనం ఏ స్టేట్మెంట్ బేస్ చూసుకోవాలి. Direct fundamental rights, certiorari, quo warranto, prohibition ఏంటి అని చెప్పి ఇచ్చారు కాబట్టి సో డైరెక్ట్ ఆల్రెడీ నీకు వీడియో చేసినప్పుడు చూసుకోమని చెప్పడం జరిగింది. Same famous Constitution Amendment Act sixty first eight six nine seven one nought one. So ఇట్లాంటివన్నీ కూడా మా మ్యాచ్ the following ఇచ్చారు కాబట్టి సో మనం కూడా ఆ రకంగా ప్రిపేర్ అవ్వాల్సిన అవసరం అవుతుంది. తర్వాత ఏ కాన్స్టిట్యూషన్ నుండి మనం ఏమని తీసుకున్నాం, అవశిష్ట అధికారులకు కనిపించింది అది ఏ దేశం. సో ఆల్రెడీ నేను చెప్పాను మనకి సేలియంట్ ఫీచర్స్ ఆఫ్ కాన్స్టిట్యూషన్లో ఇవన్నీ క్లియర్గా ఉన్నాయని. సో అవి చదివినప్పుడు ఇది ఒకసారి మీరు చూసుకోవాలి. సేమ్ ఆర్టికల్స్, ఫండమెంటల్ రైట్స్ సంబంధించిన ఆర్టికల్స్ ఇది. Supreme Court again question.
Chief election commission election commission మీద సుప్రీంకోర్టు మీద క్వశ్చన్స్ అయితే చాలా వరకు పడుతున్నాయి మనకి. ఆర్టికల్ త్రీ మనకి ఇనిషియల్గా యూనియన్ అండ్ టెరిటరీలో ఆర్టికల్ త్రీ కోసం క్వశ్చన్ వచ్చింది. లోక్సభ క్వశ్చన్స్. దాంతోపాటు నోటా మీద కూడా కరెంట్ అఫైర్ క్వశ్చన్ వచ్చింది. నోటా మీద ఎలక్షన్ సంబంధించిన క్వశ్చన్ అయితే రావడం జరుగుతున్నాయి. దాంతోపాటు పంచాయతీ కమిషన్లో క్రోనాలజికల్ ఆర్డర్ అడిగారు, ఏ పంచాయతీస్ ఎప్పుడెప్పుడు కాన్స్టిట్యూట్ చేశారని చెప్పి. తర్వాత డిపి డిపిఎస్పి, తర్వాత కమిషన్స్ ఏవైతే మనకి Cripps mission, cabinet mission plan, Pakistan constitution, Mountbatten plan, ఇట్లాంటివన్నీ ఇయర్స్ ఉన్నాయి కదా, దానికి క్రోనలాజికల్ ఆర్డర్. హిస్టరీ క్వశ్చన్ ఇది. మొత్తం నీతి ఆయోగ్ కోసం అడిగారు. మనకి ఎకానమీలో ఉంది, దీనిలో కూడా ఉంది. నీతి ఆయోగ్ చూసుకోవాలి. నీతి ఆయోగ్ కదా burning topic of always. చెప్తాను ఏ చాప్టర్స్ మీద ఎక్కువ క్వశ్చన్స్ ఆల్రెడీ మీకు చెప్పింది. బ్యాక్వర్డ్ క్లాసెస్, బ్యాక్వర్డ్ క్లాసెస్ పైన కూడా క్వశ్చన్ వచ్చింది డైరెక్ట్గా. అది ఆల్రెడీ ఇంతకు ముందు ఈబీసీ మీద కూడా క్వశ్చన్ వచ్చింది, జరగడం జరిగింది. బ్యాక్వర్డ్ క్లాస్ పైన క్వశ్చన్ వచ్చింది. ఆర్డర్ ఆఫ్ ప్రెసిడెన్సీ చూసుకోవాలి. President, vice president, retired chief justice of India, prime minister, order presidency ఉంది కదా, అది ఒకసారి మీరు చూసుకోవాలి, చాలా very very important. So one six constitutional amendment act, ఎక్కువ అమెండ్మెంట్ యాక్ట్ మీద వచ్చాయి ఎక్కువ సిలబస్లో. యూనియన్ లిస్టు, స్టేట్ లిస్ట్ పైన క్వశ్చన్ కూడా క్వశ్చన్. ఇది ఎన్హెచ్ఆర్సీ పైన క్వశ్చన్ సిలబస్లో ఆల్రెడీ మెన్షన్ చేశారు. మనకు కూడా ఎన్హెచ్ఆర్సీ ఏ రకం క్వశ్చన్ వచ్చిందో చూసుకోండి. లిస్టుల పైన క్వశ్చన్స్ ఎక్కువ వస్తున్నాయి. సో ఇది టోటల్గా ఈ పేపర్లో అబ్జర్వ్ చేసింది ఏంటంటే fundamental rights, D P S P, preamble, constitutional amendment act, దాంతోపాటు మనకి లిస్టులు, union list, state list, concurrent list, ఏ లిస్ట్స్, తర్వాత మనకి సుప్రీంకోర్టు, గవర్నరు, ప్రెసిడెంట్, వీటి పైన అండ్ పార్లమెంట్ టాపిక్, తర్వాత ఎలక్షన్ కమిషన్. దీని బే ఈ యొక్క ఈ చాప్టర్స్ ఏవైతే ఇక్కడ నేను రాసానో సరిగా లేదు, వీటి మీద నుండి ఎక్కువ క్వశ్చన్స్ రావడం జరిగింది. సో మీరు అందరూ కొద్దిగా ఈ చాప్టర్స్ పైన ఎక్కువ ఫోకస్ చేయండి. అంటే ఈ క్వశ్చన్స్ ఇవి వస్తాయని కాదు, బట్ ఒక క్రోనలాజికల్ ఐడియా కోసం. Thank you for watching this video. Thank you.